నమస్కారం, GREATER GUNTUR VOICE న్యూస్కి స్వాగతం. పెదనందిపాడు మండలంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని, ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులు ప్రచారం నిర్వహించారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలో జలుబులవారిపాలెం, ఉప్పలూరుపాడు, పరిటాలవారిపాలెం, పాలపర్రు గ్రామాల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గ్రామ వీధిలో ప్రచార రథంపై ఊరేగుతూ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రం అధోగతి పాలైందని, ఒక్క ప్రాంతంలో కూడా అభివృద్ధి నోచుకోలేదని, వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.
చాలా మంచి వాళ్ళు, అందరు కూడా సౌమ్యులు, ఏ విషయాన్నైనా అర్థం చేసుకోగలరు. వారంతా వన్ సైడే ఆల్రెడీ నిర్ణయించారు. ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు కూడా మన వైపే అడుగులు వేస్తున్నారు. కాబట్టి మనము ఎంపీ గారు చెప్పినట్టుగా అంత మంచిగా జరుగుతుందమ్మా. కాకపోతే మరి ఎంపీ గారు దాదాపు ఏడు నియోజకవర్గాల్లో గ్రామాలన్నీ ఒక్కసారైనా వచ్చి ప్రజలు కలసాలనేటువంటి విషయంలోనే ఈరోజు ఇంత తొందరగా మనం ఏర్పాటు చేసుకున్నాం. బట్ ఏదేమైనా గ్రామస్తులందరూ కలిసి ఒకే చోట వేదిక ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఒకటి, మనం మూడే మూడు అంశాలు గుర్తుపెట్టుకోండి. రోడ్డు ఎందుకు వేయడం లేదు జగన్మోహన్ రెడ్డి? రోడ్డుకు ఓటు లేదు. మంచినీళ్ళు ఎందుకు ఇవ్వడం లేదు? మంచినీళ్ళకు ఓటు లేదు. లైట్లు ఎందుకు వేయడం లేదు? వాటికి ఓటు లేదు. ఓటు లేని వాటికి ఏవి ఇవ్వడు ఆయన. ఇండస్ట్రీకి ఓటు లేదు, ఇవ్వడు. కానీ ఇండస్ట్రీ వస్తే ఉపాధి వస్తుంది, ఉపాధి వస్తే పిల్లలు బాగా ప్రయోజకులు అవుతారు, వాళ్ళు ఓటేస్తారు. అంత దూరం ఆలోచించడు ఆయన. కాబట్టి ఆయన గురించి మనం ఆలోచించద్దండి. ఇక అందరూ మనసులో మనకు మొదలు సైకిల్ రెండు గుర్తులు వేయండి. ఒకటి ఎంపీ గారికి వేయండి, రెండు ఎమ్మెల్యే గారికి వేయండి. సో అందరికీ సూపర్ సిక్స్ ద్వారా మీ మమ్మల్ని అందరినీ లక్షాధికారులు చేసే కార్యక్రమాన్ని మా భుజస్కంధాల మీద వేసుకుంటాం. ఎంపీ గారు మేము కలిసి పనిచేసే విధానంలో నాకు చేతగానప్పుడు ఎంపీ పరిధిలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెండు మూడు నియోజకవర్గాలు కోఆర్డినేట్ చేసినప్పుడు ఎంపీ గారు కోఆర్డినేట్ చేస్తారు. మనం అన్ని ఇప్పుడు బుల్లయ్య గారు ఏవైతే చెప్పారో అన్ని చేసుకుందాం మనం మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాము. అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మా మా గ్రామానికి వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ మా గ్రామ ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మన గ్రామ సమస్యల గురించి.
మొన్న రెండు రోజులు నామినేషన్ తర్వాత ఇదే విధంగా ప్రతి నెల రెండు నెలలకు నేను ఢిల్లీలో ఉన్న ప్రతిసారి గుంటూరు గురించి మాట్లాడే విధంగా గళం విప్పుతూ మన సమస్యలను సమన్వయం చేసుకుంటూ తీర్చుకుంటూ మీ అందరికీ ఇంతకు ముందు కంటే ఎప్పుడు చూడనటువంటి అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా గ్రామం అంతా వారు వన్ సైడ్ అయ్యే విధంగా ఏ ఒక్క ఓటు వైసీపీకి వెళ్లకుండా అఖండ మెజారిటీతో గెలిపించండి. ఆ కృతజ్ఞత మేము అభివృద్ధి రూపంలో వచ్చి తీర్చుకుంటామని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
మంత్రులు, అధికారులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఇవన్నీ సమీక్షలు ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు కేవలం ఓట్లకి నాలుగైదు వేలు డబ్బులు ఇస్తే ఒక్కొక్క వ్యక్తికి వాళ్ళు ఓట్లు వేస్తారు, బటన్ నొక్కుతా ఉంటే సరిపోతుంది, ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు అనేది ఆయన ఉద్దేశం. ఒకవేళ ఇలాంటి సమస్యలు వస్తాయి అన్న అవగాహన కూడా ఉండి ఉండకపోవచ్చు ఆయనకి, ఉన్నా బయటకు రారు. ఎందుకంటే ఒక్క గ్రామం బయటకు వస్తే ఎన్నో తిరగక్కర్లా, ఒక్క గ్రామానికి నియోజకవర్గానికి వెళ్తే సమస్యలు మొత్తం తెలుస్తాయి. నేను ఎక్కడి నుంచో ఉన్నా రెండు నెలలలో నాకు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోయినాయి. ఆయన కానీ మంత్రులు కానీ రోజు ఇక్కడే ఉంటారు, మరి వాళ్ళకి ఎందుకు ఇన్ని సమస్యలు తెలియటం లేదో నాకు అర్థం కావటం లేదు. బట్ ఏదేమైనప్పటికీ సాగునీరు, త్రాగునీరు వీటి మీద పక్కా ప్రణాళికతో మేము ముందుకు వెళ్తాం. ఈ రెండు ముఖ్యమైనవి. అదేవిధంగా మీరు చూస్తే మీరు తిరిగేటువంటి మంచి రోడ్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజు బీజేపీ కాంబినేషన్లో వేసినటువంటి రోడ్లు ఇవన్నీ. ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం. ఈ రోజు కూడా చూడండి అద్దాల్లాగా ఉన్నాయి, అమెరికాలో ఉన్నట్టు ఉన్నాయి ఈ రోడ్లు. ప్రతి గ్రామంలో ప్రతి ఎక్కడ ఎస్సీ ఎస్టీ కాలనీలకు కానీ అక్కడ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినా వేయకపోయినా అన్ని ప్రాంతాలకి మనం ఆ రోజు రోడ్లు వేసాం. ఇప్పుడు చూస్తూ ఉంటే అదే మనం ఉండుంటే అదే కొన్ని ప్రాంతాల్లో అన్నీ చేయలేకపోయారు, కొన్ని ప్రాంతాల్లో చేయలేని ప్లేసుల్లో. కానీ ఇప్పుడు ఆ పక్కన చూస్తే చూడండి డ్రైనేజ్ అనేది ఎంత ఇష్యూ ఉందో. అదే తెలుగుదేశం పార్టీ వచ్చి ఉంటే ఈ డ్రైనేజ్ సమస్య కూడా పూర్తిగా పోయేది, ప్రతి గ్రామానికి కూడా కుళాయి, ట్యాప్ వాటర్ వచ్చేది. ఈ రెండు మౌలిక సదుపాయాలు ఇవి తప్పకుండా చేస్తాం. మిగిలిపోయిన రోడ్లన్నీ వేస్తాం. ఇవి కాకుండా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు శ్మశాన వాటికలు కానీ లేకపోతే పైప్ లైన్లు కానీ ఇలాంటివి ఉన్నాయి, అవి కూడా తప్పకుండా రామాంజనేయులు గారు నేను చేస్తాం. ఇవన్నీ కాకుండా ఇవి ఇవి బేసిక్స్, ఇవి ఎవరైనా చేయాల్సినవి. ఇవి కాకుండా నేను ముఖ్యంగా ఈ ప్రాంతానికి రావటం వల్ల మీకు మూడు ఉపయోగాలు ఉంటాయి. ఒకటి, చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను, రామాంజనేయులు గారు తీసుకుంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎవ్వరు పేదవాళ్ళు ఇల్లు లేకుండా ఉండకూడదు. దానికి అవసరమైన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, స్టేట్ ఫండ్స్ కానీ, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, రాజ్యసభ ఫండ్స్ కానీ, అదేవిధంగా ఎన్ఆర్ఐలు ఒక ప్రతి గ్రామం నుంచి కొన్ని వందల మంది ఎన్ఆర్ఐలు వెళ్ళారు. ఒక్కొక్క మనిషి ఒక్క ఇల్లు కనుక అడాప్ట్ చేసుకుంటే ఎక్కువ ఖర్చు అవ్వదు. ఒక్క లక్ష రెండు లక్షలు కనుక వాళ్ళు కనుక పెట్టుకోగలిగితే ప్రతి గ్రామంలో కూడా మంచి ఇల్లు కట్టగలం మనం. వాళ్ళందరినీ నేను మోటివేట్ చేస్తాను, తీసుకొస్తాను. వాళ్ళందరినీ నేను బాధ్యతగా తీసుకొని సాధ్యమైనన్ని ఇళ్ళు కట్టించే బాధ్యత ఒకటి తీసుకుంటాం. అది నంబర్ వన్ మీ అందరికి నేను ఇచ్చేటువంటి ప్రామిస్. నంబర్ టూ, చుట్టుపక్కలంతా కూడా రైతు ప్రాంతం ఇది. రైతులు చితికిపోతా ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా, ముప్పై ఏళ్ల నుంచి ఈ రైతుల గురించి మాట్లాడుతూనే ఉంటారు, గిట్టుబాటు ధర అంటారు, కానీ రైతు అక్కడే ఉన్నాడు, అప్పులమయం అయిపోతా ఉన్నాడు. నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, అప్పుడు ఏదైతే వరి పండించారో ఆ ఏ రోజైతే పసుపు అదే విధంగా ఉంటుంది తప్పించి వీళ్ళని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళేటువంటి మార్గం కానీ దాని గురించి ఆలోచన చేసే వ్యక్తులు తక్కువ. ఒకప్పుడు యలమంచిలి శివాజీ గారు కానీ లేకపోతే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు కానీ కొంతమంది రైతులు, రైతు నాయకులు ఉండేవాళ్ళు. ఈ సమస్యల పట్ల ఎక్కువగా మాట్లాడి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక డిస్కషన్ జరిగేది. అది ఈ రోజుల్లో తగ్గిపోయిన మాట వాస్తవం. చివరికి మనం కేవలం మందు, గంజాయి, మీ గుంతలు పడ్డ రోడ్ల గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకంటే వేరే వాటికి మనిషి చూడలేనటువంటి పరిస్థితి. నేను ఎక్కడెక్కడైతే ఈ ఉత్పత్తులు వస్తున్నాయో దీన్ని నెక్స్ట్ లెవెల్కి పసుపుని ఇంక ఏ విధంగా చేసి మనం మార్కెట్ చేసి రేటు తీసుకురాగలం, అట్లా ఆలో